కుక్క తిప్పకుండా అలా 2 1s are 2, 2 2s are 4 అలా వెళ్ళిపోతుంది. అసలు ఆ భాష పటిమ కానీ, ఆ కాన్ఫిడెన్స్ కానీ, ఆ ఫ్లో కానీ ఎన్నిసార్లు చూసినా కొత్త. చాలా సంతోషంగా ఉందన్న.
నాకు ముఖ్యంగా చాలా సంతోషం. ఎందుకంటే నిన్ను చిన్నప్పటి నుంచి చూసిన వాడిగా మధ్యలో నేను పోల్చుకోలేకపోయాను, కానీ ఆ తర్వాత మళ్ళీ నువ్వు గుర్తు చేసిన తర్వాత అవన్నీ గుర్తు చేసుకుంటే ఇప్పుడు ఈ రోజున అంటే సినిమా పరిశ్రమ ఎంత గొప్పదంటే ఎక్కడో ఎవరో ఎప్పుడో తెలిసిన వాళ్ళు కూడా అనుకోకుండా సినిమా ఇండస్ట్రీలోకి రావడం, వాళ్ళని ఇలాగా ఒక మంచి సమున్నత స్థానానికి రావడం, వాళ్ళని ఇంటర్వ్యూ చేసే అవకాశం రావడం, ఇవన్నీ చాలా గ్రేటెస్ట్ మూమెంట్స్ ఇన్ లైఫ్.
200%. నాకు ఎలా అంటే ప్రసాద్ నేను అక్కడ బాగా రెగ్యులర్ తిరుగుతుండేవాళ్ళం, మీ తమ్ముడు.
అవును.
సో అప్పుడు పరిచయం, అప్పుడు బాగా చిన్నవాళ్ళం కదా. బేసిక్గా మీ పేరు నాకు ఎంత రిజిస్టర్ అయిపోయిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేనే మీ పేరుని రిఫర్ చేసి అడిగా. ప్రసాద్తో ఆల్మోస్ట్ డిస్కనెక్ట్, ఈ మధ్యకాలం అసలు టచ్లో అడిగి మీరు పలానా కదా అని అడిగితే జ్యోతిచిత్ర అన్న పేరు ఎప్పుడైతే వచ్చిందో ఇంకా నా నాగలేక అడిగా, నాగేంద్ర కుమార్ గారు అంటే ఓ పేరు మ్యాచ్ మీరే నన్ను అడిగితే అవును ఎవరు నువ్వు ఏంటి గుర్తుపట్టారంటే అప్పుడు నేను చెప్పా.
అవును, చాలా కాలం అవుతుంది.
చెప్తే you felt very happy. అసలు నేను ఇంకా హ్యాపీ, అసలు భలే అనిపించింది. ఆ పేరు అప్పుడే రిజిస్టర్ అయిపోయింది నాకు.
నాకు ఇప్పుడు వెనక్కి వెళితే ఆ మూమెంట్స్ అన్నీ చాలా ఎంత గొప్పగా ఉన్నాయంటే, నీ అమృతం సీరియల్ వచ్చిన టైము అక్కడ ఎక్కడికి వెళ్ళకుండా ఆ అవరు అక్కడ అలా టీవీ దగ్గర కూర్చుని ఫ్యామిలీతో పాటు చూసి ఎంజాయ్ చేసిన ఆ డేసు, తర్వాత నువ్వు మనం సినిమాకి రాసి మనం అంత పెద్ద హిట్ అయ్యి చిరంజీవి గారే, సాక్షాత్తు చిరంజీవి గారే స్టేజ్ మీద అందరి గురించి చెప్తూ ఆయన మళ్ళీ సడన్గా గుర్తు తెచ్చుకుని ఇంత గొప్ప డైలాగులు రాశాడు హర్ష అని చెప్పి మళ్ళీ గుర్తు చేసుకుని నిన్ను చెప్పడం, అది నేను గుర్తు చేసుకుంటే నాకు నిజంగా టచింగ్.
ఎంత చిన్న ప్రపంచం కదా, అక్కడెక్కడో ఊర్లో విడిపోయి ఇక్కడ సంబంధం లేకుండా ఆ అభిమానం కంటిన్యూ అవుతూ తర్వాత పేర్లు తెలుసుకొని ఓహో పలానా అని మంచి సినిమాటిక్ రిలేషన్షిప్.
Cinematic relation. అయితే ఇప్పుడు ఓకే, నీ ఘనతలు నీకున్నాయి, ఎవరి ఘనత వాళ్ళది, ఎవరి ప్రతిభ వాళ్ళది, ఎవరి సాధన వాళ్ళది, ఎవరి అచీవ్మెంట్ వాళ్ళది, నీ అచీవ్మెంట్ షేర్ నీకుంది. అయితే స్టేజ్ ఎక్కి మాట్లాడే స్టేజ్ వచ్చిందా నీకు?
వచ్చింది కదా అప్పుడే, గుండె జరగాలంత అయిన తర్వాత శపించినట్టు దీవించాడు నితిన్, నీకు త్వరలో స్టేజ్ ఎక్కే అవకాశం రావాలని కోరుకుంటున్నాను, ఇప్పుడు ఎంత బాగా మాట్లాడతావో చూస్తానని. అమ్మో, శపించినట్టు దీవించాడు.
శపించినట్టు దీవించాడు, అసలు ఆ కాంటెస్ట్ ఏంటి ఎవరికి అర్థం కాలేదు అసలు ఆ కాంటెస్ట్.
అది ఏంటంటే బేసిక్గా రైటర్గా నేను ఎంటర్ అయ్యి డైలాగ్ రైటర్గా నితిన్కి నాకు మీద ముందు నుంచి కొంచెం గురుంది, ఎందుకంటే ద్రోణ అనే సినిమాకి రాశా. సో తన మూవీస్లో ఆ టైంలో కొంచెం బ్యాడ్ ఫేజ్లో బాగా ఆడిన సినిమా అది.
అది ఉండిపోయింది తన మైండ్లో. అలాగే ఇష్క్ టైంలో నన్ను పిలిచి కొంత వర్క్ చేయించాడు. అదే అంతా హార్డ్లో ఒక 10-15 సీన్స్ రాసి ఉంటా. విక్రమ్కి నితిన్కి ఇద్దరికి మంచి అభిప్రాయం ఏర్పడిపోయి నెక్స్ట్ మూవీ నీకు ఇస్తాం అన్నారు. సో ఆ విధంగా గుండెజారి వచ్చింది హీరో తరపు నుంచి, గుండెజారి గల్లంతైంది డైరెక్టర్ నుంచి మనం వచ్చింది. ఇది ఫ్లాష్ బ్యాక్. సో గుండెజారి గల్లంతైంది వచ్చిన తర్వాత కథని మొత్తం ట్రీట్ చేసి స్క్రీన్ ప్లే రాసి డైలాగ్స్ రాసి అంతా చాలా ఫెంటాస్టిక్ ఎంకరేజ్మెంట్ నాకు. నితిన్ లేకపోతే, సపోర్ట్ లేకపోతే 1% కూడా ముందుకెళ్ళేది కాదు.
ఓ
మోస్ట్ కాంప్లికేటెడ్ స్క్రిప్ట్ అన్నది, అంత చెప్పడం ఈజీ కాదు.
మనం గుండె జారి గల్లంతైంది కూడా.
కాదు, గుండెజారి గల్లంతైంది. సో ఆ గుండెజారి గల్లంతైన టైంలో బాగా అతని ఎంకరేజ్మెంట్తో మొత్తం సక్సెస్ఫుల్గా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసాం.
అవును.
సో అప్పుడు మీ మీడియా అంతా అసలు నేను ఎవరికి తెలియదు, అమృతం అవన్నీ ఓకే, కానీ సినిమా పరంగా నాకు బాగా ఎంకరేజ్మెంట్ ఇచ్చి నా గురించి చాలా అద్భుతంగా రివ్యూలు రాశారు, నన్ను బాగా హైలైట్ చేశారు.
అవును.
అక్కడి నుంచి బ్రహ్మాండంగా వెళ్తుంది. సో ఆ సినిమా రిలీజ్కి ముందు ప్రీ రిలీజ్ ఫంక్షన్, అప్పుడు ప్రీ రిలీజ్ కాదు ఆడియో ఫంక్షన్స్ ఉండేవి, లేదు అప్పుడు.
అంతే, ప్రీ రిలీజ్ లేవు
ప్రీ రిలీజ్ అదే ఆడియో ఫంక్షన్కి పిలిస్తే ఆ రోజు నన్ను స్టేజ్ మీద పిలిచి మాట్లాడగలుగుతాను. ఒక సీన్ షూట్ చేస్తున్నాం ఆ రోజు, యాక్చువల్గా పలానా టైంకి అయిపోవాలి, సాయంత్రంకి అయిపోవాలి, ఫంక్షన్ ఉందని అవల. సో ఆ ఫంక్షన్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి రావాలన్నది ఆ రోజు ఉన్న సిచ్యువేషన్. సరే ఏదైతే ఉందో గబగబా రెడీ అయిపోయి ఆడిటోరియంకి వెళ్ళి కూర్చున్నాను. అక్కడ యాంకర్ పేర్లు చదువుతుంది. ఆ రోజు ఏం జరిగిందంటే జ్వాలగుత్త డాన్సర్గా చేసింది ఆవిడ, షటిల్ ప్లేయర్ గుత్తా జ్వాల.
అవును, గుత్తా జ్వాల.
ఆమెతో పాటు హర్షవర్ధన్ రానే అని ఒక హిందీలో హీరోగా బాగా సెటిల్ అయ్యాడు అతను. హర్షవర్ధన్ రానే వచ్చాడు.
ఓకే.
వస్తే అది సర్ప్రైజ్ గెస్ట్ అనమాట అతను. వస్తే నితిన్కి మంచి ఫ్రెండ్స్ హక్ చేసుకున్నారు, అంత బాగానే ఉంది. స్టేజ్ మీద యాంకర్ పేర్లు చదువుతున్నప్పుడు వీళ్ళు రావాలి వాళ్ళు రావాలి, హర్షవర్ధన్ అని నా పేరు చదివేటప్పుడు నేను ఇలా లేస్తుంటే ఈయన లేచాడు తక్కువనే, ఆయన పేరు కూడా హర్షవర్ధన్ అవడం.
ఎస్.
సో ఆయన పిలిచారేమో అనుకుని ఆయన ఎక్కేసాడు స్టేజ్. నేను సరే ఆయన ఎక్కడ కదా మళ్ళీ పిలిస్తే ఎక్కుదాం అని అనుకున్నా. యాంకర్ ఎవరైతే ఉన్నారో లిస్ట్ చదువుతారు, ఒక 10 పేర్లు ఒకేసారి పిలిచారు. అప్పటికే లేట్, ఎందుకంటే మేము షూటింగ్కి వెళ్ళాలి, సో తొందరగా చేసేద్దాం అని పేరు పేరున స్పీచ్లు అవేం లేవు అప్పుడు.
అవును.
సో ఇలా పిలిస్తే ఆ లిస్ట్ అంతా అయిపోయింది, నా పేరు మళ్ళీ రాలేదు. ఇప్పుడు ఆయన ఎక్కిన తర్వాత నేను ఎక్కొచ్చే ఎక్కకూడదు, నాకు రకరకాల మొహమాటాలు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఏంటని చెప్పి చూస్తే స్టేజ్ మీద ఉన్న వాళ్ళ పేర్లు అప్పుడు నితిన్ స్పీచ్ ఇస్తూ కనీసం అక్కడే నన్ను మిస్ చేస్తాడేమో, ఏ హర్ష ఏడి నేను వచ్చాడు చూశాను అని చెప్పి పిలిచి రా అని పిలుస్తాడు, నా గురించి చెప్తాడు ఏదో మంచి ముక్కలు. అంటే ఎందుకంటే అది హైలైట్ నాకు అది ఆ ప్రాజెక్ట్, ఎందుకంటే కేవలం ఫస్ట్ టైం రైటింగ్తో నేను ప్రూవ్ చేసుకున్న సినిమా.
అవును.
సో అది జరగల. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ చూసి చూసి ఆ సార్ అది మేడం అని అందరి పేర్లు చెప్తున్నాడు, అక్కడ నేను లేను, నా గురించి చెప్పలా. చాలా మూల స్తంభాన్ని నేను, మూల విరాట్ని, రైటర్ని పక్కన ఈ టైంలోనూ కరెక్ట్గా ఉంటారు కదా.
అంతేరా రైటర్లకి వాల్యూ ఉండదు, ఈ హీరోలు ఇంతే అన్నాడు. అలాగానే ఇంకా అని చెప్పి అందులోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి హర్ట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయి కట్ చేస్తే ఏంటంటే నితిన్ ఫోన్ చేశాడు. చేసి ఎక్కడున్నావు, షూటింగ్ రావాలి కదా అంటే నేను కొంచెం లేట్గా వస్తాను, నువ్వు వెళ్ళి పలానా ఇది కొంచెం చూసుకో అది ఇది. నేను వెళ్ళట్లేదు నితిన్, జట్ పీస్ కటి
that
ఏంటంటే హర్ట్ అయిపోయాను నేను, నన్ను పిలవలేదు నువ్వు. అదే నీ పేరు పిలిచారు కదా, హర్షవర్ధన్ రానే వచ్చాడు అతనా, ఓకే మరి నువ్వు రావాలి కదా అంటే యాంకర్ పిల్ల, యాంకర్గా ఏం తెలుస్తుంది మనం ఇచ్చిన లిస్టులో హర్షవర్ధన్ అంటే పాప అతను అదే పేరు కాబట్టి వచ్చేసి ఉంటాడు వచ్చి అదే అది నువ్వు అర్థం చేసుకోలేదు, నీ సినిమా కదా నీకు తెలియదా, నువ్వు రావా అదే. ఇంకా కమల్ హాసన్ బయటకు వచ్చి పర్ఫామ్ చేస్తుంటే సరే నువ్వు లొకేషన్ రా ముందు తర్వాత మాట్లాడదాం. లొకేషన్ నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే అక్కడికి వెళ్తే అందరూ సారీ చెప్తాడులే అని చెప్పి వెళ్ళి నిల్చుంటే అప్పుడు మొదలుపెట్టాడు. ఇప్పుడు యాంకర్ లిస్ట్లో పిలిచింది, లిస్ట్ రాసుకున్న వాళ్ళు మనం ఇచ్చిన లిస్ట్ను ఉన్న వాళ్ళందరినీ పిలిచింది ఆమె. నువ్వు రాకపోతే నాకేం సంబంధం, నువ్వు నా మీద అలగడం అంటే పోయాను, నువ్వు స్టేజ్ మీద కూడా నా గురించి ఒక్క మాట కూడా అనలేదు. అవునా సార్, స్టేజ్ మీద అక్కడ ఎవరిని మర్చిపోతాం ఎవరు ఇదని చెప్పి అక్కడ బ్రెయిన్ పనిచేయదు మనకి, అలా మెకానికల్గా వెళ్ళిపోతుంటాం, బోల్డ్ అంత ప్రెషర్ ఉంటుంది. ఆ టైంలో చెప్పాలి, ఎవరి గురించి మిస్ అవ్వకూడదు అన్న దాంట్లో అక్కడ స్టేజ్ మీద పిలిచేదే అందుకు. అలా చూసుకుంటూ ఒక్కొక్కరిని అడ్రస్ చేస్తాను, నువ్వు కనబడిపోయి సార్ నన్ను ఏం చేయమంటావు, అక్కడ నాకు తట్టలేదు అది, అంతేలే అది ఇది అని చెప్పి నేను అంటే అప్పుడు పీకాడు క్లాస్. అప్పుడు అన్నాడు అనమాట, నువ్వు అలుగుతావు నా మీద, అసలు ఏదో రోజు సక్సెస్ వస్తుంది ఇప్పుడు ఈ సినిమా తర్వాత నీకు, అప్పుడు మైక్ పట్టుకునే అవకాశం నీకు వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ప్రిపేర్ అయినా ఎలా ఉంటుందో అని. మనకేం తెలుసు ఇవన్నీ ఏదో అంటున్నాడులే అనుకున్నా, లేదు మనం చాలా టాలెంటెడ్ ఈ విషయంలో. ఆ రోజు నుంచి అన్న ఈ రోజు వరకు స్టేజ్ మీద మైక్ పట్టుకున్న ప్రతిసారి మామూలుగా గణపతి దేవుని పూజించుకుంటారు, నేను నితిన్ పూజించుకుంటాను, నితిన్ గుర్తొచ్చేస్తాడు, తిరగలేదు.
నిఖిల్ పోయి
ఏదో పాయింట్ ఎంత మాట్లాడినా మొన్న కోర్టులో ఇదంతా చెప్పా, కోర్టు ఫంక్షన్లో ఎంత చెప్పినోడిని ప్రొడ్యూసర్ పేర్లు చెప్పడం మర్చిపోవచ్చా కిందకి, మా నితినో మళ్ళీ కొట్టేసావయ్యా నన్ను.
అవును అవును
So that is such a responsibility. అంటే అర్థం కాకుండా మనం ఎలాగ అపార్థం చేసుకుంటాం ఏది యాక్టర్ని, ఐడెంటిటీ క్రైసిస్ క్వశ్చనే లేదు.
అవును
కేవలం రైటింగ్ నమ్ముకుని కేవలం బిహైండ్ the camera ఉన్న క్రాఫ్ట్స్లో ఉండే వాళ్ళకి ఎంత ఉంటుంది, యాక్టర్నే నాకే ఎంత ఉంటే పాపం వాళ్ళకి అది కూడా ఉండదే.
అవును
సో వాళ్ళ పెయిన్ ఎంత ఉంటుంది అన్నది అర్థం చేసుకున్నాక నాకు కరెక్ట్ కాదు నేను అలా ఫీల్ అవ్వడం అని కన్ఫెషన్ అన్న చేసిన తప్పునే.
కన్ఫెషన్.
ఇప్పుడు ఎవరికైనా గుర్తులేదు, నితిన్ కూడా, నితిన్ గుర్తుంటుంది ఎందుకంటే అయింది కాబట్టి.
కాదు, ఇప్పుడు మళ్ళీ అది లైవ్లోకి వచ్చింది ఈ సందర్భంగా.
లైవ్లోకి వచ్చి నేను చెప్పా.
అవును
ఎందుకు చెప్పానంటే ఆ టైంలో మన గబుక్కని ఫస్ట్ నేను కోర్టు సినిమాకి సంబంధించే చాలా మంచి రోల్ మంచి రోల్ ఫ్రెండ్స్తో చెప్తా ఉంటే ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ టీజర్ వచ్చిన తర్వాత ఏంట్రా టీజర్లు ఎక్కడ కనబడలేదు అన్నారు. నాకు ఒక్కసారి అసలు ఆలోచనే లేదు నాకు.
అవును కదా అనిపించినా కూడా నా రోల్ ఏంటో నాకు తెలుసు. ఇలాంటి మాటలకు మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. వాడు శ్రేయోభిలాషలా చెప్పాడా, పుల్లలు పెట్టడానికి చెప్పాడా, అది కాదు కాంటెక్స్ట్ ఇక్కడ.
తెలీదు. ఎస్,
అది ఏ ఉద్దేశంతో వాడు చెప్పాడో తెలియదు, కానీ ఇన్ఫ్లుయెన్స్ అవుతాం. అప్పుడే అనుకున్నా, వద్దురా బాబు గుర్రాన్ని కడతారు, అలాగే మనం ఫోకస్డ్గా ఎటు ఉండాలి అటు ఉండాలి. ఎందుకంటే ఎటువంటి మనస్పర్ధలైనా లేపచ్చు, ఎటువంటి అపార్థాలకైనా దారి తీయచ్చు.
అవును,
సో మనం అటువంటి వాటికి చలించకుండా ఏది పొగడుతో ఏది రెచ్చగొట్టు మాటలో మనం అర్థం చేసుకోగలిగితే జీవితంలో బాగుంటాం అనడానికి ఆ ఎగ్జాంపుల్గా చెప్పాను.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలోనే కాదు, 10 మంది కలిసి పనిచేసే చోట ఎక్కడైనా ఇది వెరీ కామన్.
అవును అవును
రెండు సందర్భాలు చిరంజీవి గారు అందుకే రచయితలకు హైయెస్ట్ రికార్డ్ ఇస్తారు.
అవును.
ఎవరింట్లోనో కలిసినప్పుడు అక్కడ పెద్ద సింహాసనం వేస్తే చిరంజీవి గారిని కూర్చోమన్నారంట. అందులో కూర్చోమంటే సత్యానంద్ గారిని కూర్చోబెట్టారు
సత్యానంద్ గారు, బా లవ్లీ ఎమోషనల్ సీన్ అది.
కదా.
అబ్బబ్బబ్బా.
రచయితే నిజమైన రాజు, నిజమైన కింగు, తర్వాత మనందరం అని చెప్పి ఆయన. అలాగే జగదేకుడు అతిలోక సుందరి 200 days function జరుగుతున్నప్పుడు అందరినీ స్టేజ్ మీదకి పిలిచి కోదండరామరెడ్డి గారిని మర్చిపోయారు. మళ్ళీ చిరంజీవి గారు ప్రత్యేకంగా చైర్లోంచి బయటకు వచ్చి మైక్ ముందుకు వచ్చి నాతో ఎన్నో హిట్లు ఇచ్చిన కోదండరామరెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నానని పిలిచారు ఆయన.
అవును,
ఈ సందర్భాలు చాలా జరుగుతుంటాయి.
ఇది చాలా పెద్ద ప్రెషర్ నేను నోటీస్ చేశాను. ప్రొడ్యూసరు, డైరెక్టరు, హీరో, వీళ్ళ ముగ్గురికి బాధ్యత. అందులో స్టార్ హీరో అంటే అతంతే బాధ్యత.
అవును,
అందరినీ పేరు పేరున గుర్తుపెట్టుకొని, ఇప్పుడు అక్కడ సందర్భం కుదిరింది కాబట్టి రైటర్కి ఇవ్వాల్సిన గౌరవం ఆయన ఇచ్చారు. గౌరవం దక్కని ఎన్ని మూల స్తంభాలు ఉంటాయి, ఎంతమంది ఉంటారు, ఆ రాళ్ళు మోసిన కూలీలు ఎవరు? ఇలా ఆలోచిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాక వాళ్ళ ఇంట్లో అడుగుతారంట, నువ్వేంటి సినిమాలో పనిచేస్తానంటే అక్కడ కనబడవని. అతను లైట్ మ్యాన్ అవ్వచ్చు, ఒక ప్రొడక్షన్ మ్యాన్ అవ్వచ్చు, ఒక ఆర్ట్ వర్క్ చేసేవాళ్ళు అవ్వచ్చు. వాళ్ళు బతుకుతుంది ఇక్కడే, కానీ గుర్తింపు ఎంతమందికి వస్తుంది, అది పాయింట్. కానీ అన్న హ్యావింగ్ సెడ్ that, ఇది అంటూనే నేను అనేది ఏంటంటే, అక్కడెక్కడ మూలన ఒక మన విజయనగరంలోనో లేకపోతే ఇక్కడ కృష్ణానగర్లోనో ఎక్కడ ప్రపంచంలో నలుమూలల్లో సినిమాల్లోకి రావాలని ఎదురు చూసేవాడు ఉంటాడు. వాడికి స్టేజ్ మీద పిలవడాలు అవసరం లేదు, వాడికి పోస్టర్ మీద బొమ్మ అక్కర్లేదు, ఎక్కడ పేరు అక్కర్లేదు, వాడు ఇందులో ఉంటే చాలు, ఆ ప్రొడక్షన్ ఫుడ్ తింటే చాలు, అది ఒక ఎమోషన్, అది ఉంటే చాలు అన్నది ఏదైతే ఉంటుందో అప్పుడు మనకి ఇవేం వెళ్తిలా కనబడవు.
ఏ వెళ్తే
మనం ఇక్కడ ఉండడమే గొప్ప, అంతే.
గొప్ప.
We are the chosen ones, చాలు.
10 మందిలో 10 మందిలో మనం అందరితోని కలిసి తిరగగలుగుతున్నాం అన్నదే ఇక్కడ చాలా గొప్ప యోగం.
కరెక్ట్,
ఇంకా తర్వాత అదృష్టాలు ఎవరి స్థాయికి వాళ్ళు వెళ్తారు, అదంతా వేరే విషయం.
అంతే. అంటే ఆర్టిస్టులకు ఉన్న మహాద్భుతమైన వరం ఏంటంటే, ఒక చిన్న ఛానల్లో ఒక చిన్న షార్ట్ ఫిల్మ్లో కనిపించిన బయట ప్రేక్షకులు గుర్తుపడతారు.
గుర్తుపడతారు.
ప్రేక్షకులకు అంత ఇష్టం ఉన్నట్లంటే స్క్రీన్కి ఉన్న మ్యాజిక్.
స్క్రీన్ ఇంపాక్ట్, మ్యాజిక్.
సో ఆర్టిస్ట్కు ఉన్న అదృష్టం అది. సో ఇంకా అలాంటి అదృష్టాలు పెట్టుకుని అంత గుర్తింపులు వచ్చి అప్పటికే అమృతం ఇది అది అన్నీ చేసి, ఇవాళ కోర్టు సినిమాకి సంబంధించిన దాంట్లో ఎక్కడో నన్ను పిలవలేదా, లేకపోతే ఎక్కడో నా గురించి రాయలేదా అంటే దాని గురించి కూడా ఫీల్ అయిపోతే ఇంక దీనికి అంతేది అర్థమే.
ఇన్నాళ్ళ జర్నీకి అర్థమే లేదు.
కరెక్ట్.
బ్యూటిఫుల్. ఇన్నాళ్ళు జర్నీ అర్థమే లేదు.
అర్థం లేదు.
అసలు
అమృతం సాధించిన విజయానికి అర్థం లేదు.
అంతే.
ఇప్పుడు
అది అమృతం కాదన్నమాట, నాకు విషం.
హాలాహలం.
హాలాహలం. ఇంతకాలం అది పోషించింది అమృతాన్ని కదా, హాలాహలం అన్నట్టు.
కరెక్ట్.
ఈ నాలెడ్జ్ రావడానికి ఒక టైం పట్టింది. ఎందుకంటే బేసిక్గా ఇప్పుడు ఇక్కడ మనం కోరుకునేది అదే. నేను కోట్ చేశాను ఆ రోజు, ప్రసాద్ దగ్గర నేర్చుకున్న డైలాగ్ అది, మురారి క్యారెక్టర్ కీర్తిశేషుల్లో. ఆ చెప్పట్లే కదరా, ఆకలిగొన్న కళాకారుడికి పంచభక్ష పరమాన్నం.
పరమాన్నాలు.
మనోడు ఎరగదీస్తాడుగా, కళ్ళ నీళ్లు పెట్టిస్తాడు.
అవును.
ఏకపాత్ర అభినయం చేస్తే అద్భుతం. ఆ రోజు మనాడి దగ్గర విన్న డైలాగ్ని మొన్న కోర్టు ఫంక్షన్లో అది అడ్రస్ చేసి, సో ఎవరైనా ఇక్కడ ఎన్ని కోట్లు సంపాదించి అన్ని చేసాం బయట ప్రపంచంలో, అది పక్కన పెడితే బయట ప్రపంచంలో అందరికీ సినిమాలోకి రావాలని, ఒకసారి కనిపించాలన్న ఒక తపన, ఆ గుర్తింపు పొందాలన్న ఆ పిచ్చి ఏదైతే ఉంటుందో
ఎగ్జాక్ట్. అవును,
అది చాలా వాల్యుబుల్. దేన్నైనా పోగొట్టేసుకుంటారు జనం.
అవును, అదే కదా కారణం. ఒక చిరంజీవి గారు రావడానికి అదే కారణం, ఒక అమితాబ్ బచ్చన్ రావడానికి అదే కారణం. అదే
రావడానికి, ఎదగడానికి అంటే ఏంటి, నోరు కట్టుకొని ఒళ్ళు శ్రమ మర్చిపోయి, ఒళ్ళని మర్చిపోయి, ఒంటిని పట్టించుకోకుండా అహర్నిశలు కష్టపడ్డానికి అది ఒక్కటే మోటివేటింగ్ ఫ్యాక్టర్.
ఎదగడానికి. అంతే.
ఉన్నంతకాలం వాళ్ళు అలాగే ఉంటారు.
అవును అవును అవును.
అలా ఉన్న వాళ్ళు అక్కడ ఉంటారు.
అంతే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.